క్రీడలతో మానసిక శారీరక ప్రశాంతత లభిస్తుంది. R R tournament C M cup ప్రారంభించిన ఒడితల ప్రణవ్. క్రీడలతోనే శారీరక మానసిక ప్రశాంతత లభిస్తుందని కాంగ్రెస్ పార్టీ జహీరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రణవ్ తెలిపారు. ఆదివారం పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో ఆర్ఆర్ క్రికెట్ టోర్నీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆటల పోటీలను ప్రణవ్ ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకున్న ప్రణవ్ టాస్ వేసి ఆటలను ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడలతో కాసేపు క్రికెట్ ఆడిన ప్రణవ్ మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, ఇంటర్నెట్కు దూరంగా మైదానానికి దగ్గరగా ఉంటే ఆరోగ్యం బాగుంటుందని, ఆరోగ్యం బాగుంటే ఏదైనా సాధించవచ్చునని, క్రీడలను తాను ఎప్పుడూ ప్రోత్సహిస్తానని, క్రీడల పట్ల తనకు మక్కువ ఎక్కువగా అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఆర్ కప్ నిర్వాహకులు రాజు, సతీష్, జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ నాయకులు సాయి రవి, గుడెపు సరంగపాణి, Pudari Renuka, Sivagoud, market vice chairman Erram Satish Reddy, Dodde Sadanandam, Anil తో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.